హాయ్ అండి, ఈరోజు మీకు గెర్రెలు ఉండేటివి, ఫ్లవర్స్ ఉండేటివి జాకెట్కి ఎట్లా కటింగ్ చేసుకోవాలో లైనింగ్ కట్ చేసినాక ఇప్పుడు చూడండి, దీనికి గెర్రెలు వచ్చినాయి, లైన్స్ అన్నీ ఇట్లున్నాయి. ఈ లైన్స్ అన్నీ ఒకేలాగే పడాలంటే ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇట్లా మడత వేసుకోవాలి చూడండి. ఇట్లా రెండు ఓపెన్లు మనకు ముందుకు పెట్టుకొని అటు సైడ్ పెట్టుకోండి. ముందుగా ఇప్పుడు లైన్ ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా ఉన్నప్పుడు మీరు ఎట్లా చూసుకోవాలి, ఈ లైన్లు అనేది ఇట్లా పొడుగు పడాలా అనుకుంటున్నారు అనుకోండి, ఇట్లా పొడవుగా ఇట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీని పక్కల హ్యాండ్స్ వచ్చాయా రావా అని చూసుకోండి. హ్యాండ్స్కు సరిపోదు, ఏం చేద్దాం మనం ఇప్పుడు ఇట్లా వేసినామనుకో, ఇట్లా వేసినా అడ్డంగా వచ్చాయి హ్యాండ్స్. ఇప్పుడు నాకే కన్ఫ్యూజ్. దీన్ని వల్ల పెట్టుకున్నాం, ఇటు సైడ్ పెట్టి హ్యాండ్స్ ఇట్లా పెట్టుకుందాం. ఇట్లా ఇవి పొడవు వస్తాయి, హ్యాండ్స్కు పొడవు వస్తాయి గెర్రెలు. ఇప్పుడు కరెక్ట్ వచ్చాయి కదా. తర్వాత ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్ కటింగ్కు ఇవి నిలువు అనేది ఏమి ఉండదండి. మామూలు కటింగ్ అయితే ఇవి కూడా ఇట్లానే వస్తాయి చక్కగా, గెర్రెలు అనేవి చక్కగానే పడతాయి. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ పెట్టాల కల్లా ఇవి క్రాస్గానే వస్తాయి, దాన్ని ఎవరు పట్టించుకోరు, ఎవరు అడగనికి లేదు. ఇదిగోండి క్రాస్ కటింగ్కి పెట్టుకున్నాము మనము. ఇప్పుడు క్రాస్ పట్టీలకు మనము క్లాత్ ఇంకా ఎక్కడ చూసుకున్నాము, ఇక్కడ ఈ క్రాస్ పట్టీలకు ఇటు సైడు సరిపోయింది కదా. ఇదే అండి పొడవు గీతలు ఉండేటివి కట్ చేసుకునే విధానం. ఇట్లా ఈ గిర్రెలు ఇట్లా పొడవు వచ్చినాయి, ఇట్లా పొడవు వచ్చింటే వెనక భాగం ఇక్కడ పెట్టిన ఇట్లా వస్తుందని బాగా చూడండి. ఇది వెనక భాగం, ఇవి హ్యాండ్స్, ఇది ముందర భాగం. ఇవి ఇట్లా వస్తాయి పొడవు. ఇది ఇట్లా వేసినా మనకు అడ్డంగా వస్తుంది, ఇట్లా నిలువుగా పెట్టుకునే మనకు హ్యాండ్స్ చక్కగానే వస్తుంది. మీకు కట్ చేసి కూడా చూపిస్తాను.
చూడండి, ఇవి లైన్లు చక్కగానే ఉన్నాయి కదా, ఇలా చక్కగానే వచ్చినాయి చూడండి. ఇప్పుడు వెనక భాగం కట్ చేస్తాను. ఇదిగోండి, ఈ లైన్లు ఈ లైను రెండు చక్కగానే వచ్చినాయి కదా. ఇట్లా వేసుకునే విధానం ఇవండి. లైన్స్ పూలు ఉండేటివి ఇలా వేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఎవరైనా కన్ఫ్యూజ్ ఉండేటోళ్ళు ఈ వీడియో చూడండి, బాగా గమనించండి. చూస్తానే మీకు కొంచెం కన్ఫ్యూజ్ ఉండొచ్చు, కానీ నేను పెట్టే విధానంగా పెడితే కింద మీకు గ్యారంటీగా ఈ గిర్రెలు అనేవి పొడవుని హ్యాండ్స్కు బ్యాక్ నెక్ అన్నీ కరెక్ట్గా వచ్చాయి. బాయ్ అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే అయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.